కాదు గౌడ్ సార్, మీరు అదంటే క్యాన్సిల్ చేసుకుంటా, మీరు ప్రోగ్రామ్ మీరే ఇస్తారు, నన్ను మళ్ళీ నన్ను అట్టుగా ఎట్లనే మీరు?
ఒక విషయం తెలుసా అన్నగారు, పెద్దన్న, నేను కులాన్ని గౌరవించి మాట్లాడాను నీకు. నేను ఏం తెలుసా, వేరే పార్టీలతో నా కుల మనిషి వచ్చినామని నేను ఓటేసి నేను గెలిపించుకున్నా. కానీ నేను మాట్లాడితే గుద్దబొక్క రాలదెంత అంటే నిన్న
ఏ నిన్ను కాదు, నిన్ను కాదు ఆపటండి. నిన్నెందుకంటేనే కులం కూడా మళ్ళీ ఫోన్ చేసినా, ఎందుకు చేసినా నిన్నంటే ఎవరన్నా ఏనో అరే నిన్నెందుకంటే ఆపటోని ఉంటున్నా.
గుద్దబొక్క నాకు నాకు ఎంత బాధ అనిపించాలి ఇప్పుడు ఆపడం లే. నీ ఇప్పుడు నా ఆపడం
ఆపుతా ఆపుతా ఇప్పుడు అన్న అన్న ఏనో నువ్వు నాకు కులబోడు, నాకు ప్రేముండి ఫోన్ చేసినావు. నేనేమంటున్నా, ఉండి వద్దని నేను చెప్తుంటాడు, వాడు వాడు ఆపుతాడని ప్రెషర్లో పెడితే అది గుద్దబొక్కరు ఆడవాడితే ఆపుతాడు అంటున్నా. నిన్నెందుకు నువ్వు మళ్ళీ అట్లా తప్పర్థం చేసుకుంటావు?
అయితే నేను సరే వదిలిపెట్టేసి ముచ్చట వదిలిపెట్టేసి నేను నేను ముచ్చట చెప్తా, నేను వదిలిపెట్టేసి.
అంటే ఎలా వద్దని ఆశీర్వచనం చెప్పు.
అయితే విషయం ఏం తెలుసా అంటే, బల్లె పొరగలన్నారో లేరో మనకేంది లేదు, కానీ అమ్మన గుర్తు అమ్మన గుర్తుల గవర్నమెంట్ లాంటి బొచ్చండి.
నలుగురు ఉన్నట నేను అద్దంటలే, నేను నాకేం తెలుసు అంటున్నా.
మీకు తెలియదు కాబట్టి
నేను తీర్మానం నేను తీర్మానం చేయలే,
మీకు ఫోన్ చేయడానికి కారణం తెలియజేయడానికే.
నేను తీర్మానం చేయలే, నాకు తెలియదు. నేను తీర్మానం వాళ్ళు ఏం తెలియదు మనకు అవన్నీ అట్లా
వాస్తవమే, మీకు తెలియదు, మీకు తెలియదు కాబట్టి నేను తెలియజేయడానికి చెప్పినా అన్న.
తీర్మానం విషయం ఎందుకు చెప్పాలి?
అప్పుడు కూడా చెప్పినామన్నా. హలో,
వింటున్నా.
అప్పుడు కూడా చెప్పినా అన్న. చెప్తే ఈ విషయం ఏంటంటే అది పోయింది, మీకు వచ్చింది, అది మీకు తెలియదు కాబట్టి చెప్పినా.
నువ్వు చెప్పు అన్న, రోషం ఉన్న గౌడు చెప్పు. అడవాడు అడ్డుకుంటామంటే మనకు రోషం రాదా? ప్రేమతో చెప్తే ప్రాణం ఇస్తాం మనం.
నేనేమన్నా, నేను ప్రేమ కొద్దే ఫోన్ చేసి నేను
నిన్ను కాదు, నిన్ను కాదు, వాడు కూడా నిన్ననే వాట్సాప్ పెట్టినాడు అడ్డుకుంటామంటే నేను వాడు గుత్తబొక్క రాలు కొడతా అంటున్నా నేను.
నేను అదే చెప్పిన, నేను అన్నతో మాట్లాడతా, నా దగ్గర నెంబర్ ఉన్నది నేను మాట్లాడతా అని చెప్పిన వాళ్ళకి. వద్దు, ఆయన చేసే పని చేసిపోతాడు కావచ్చు, కానీ నేను చెప్పేదాకా మీరు వినకపోతారు.
అదే నాకు కోపం వచ్చి, ఎందుకు కోపం వచ్చిందంటే మీద కాదు, వాడు ఎవడో అట్లా స్టేట్మెంట్ ఇచ్చారు, కోపం వచ్చింది.
మరి నాకు అట్లా నేను చెప్పేదాకా వినకపోతే అట్లాంటిది ఒకసారి నా పానం
ఏ నిన్నంటే మళ్ళీ అట్లా అంటే నేను కాదంటుంటే నీ మళ్ళీ అట్లా నిన్ను అంటున్నానే
సరే సరే ఓకేనే, కానీ గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్నాయి సరే చూద్దాం తీ అని వచ్చి మీ కార్యక్రమం మీరు చేసుకొని పోర్రి, గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్నాయట కదా మరి ఆలోచించామని చెప్పు రాదురి.
చెప్పు. నువ్వు చెప్పు, ఫౌండేషన్ కానీ అయ్యా మన దాని గవర్నమెంట్ మనం పోయి ఎంపీ ఆయన కూడా వింటాడు, ఇరవై కాదు మనం వేరే గవర్నమెంట్ ఉందంటే అది మార్చుకుంటే పెద్ద సమస్య కాదు అని చెప్పి చెప్పు. నువ్వు కూడా నన్ను అడ్డుకున్నారు అనుకో, నేను అక్కడే కట్టి చూపెడతా.
చెప్పేస్తా చెప్పేస్తా అన్న. అడ్డుకుని ఏం లేదు, నేను వాళ్ళకి అందరికి ఫోన్ చేసి చెప్తా, అవసరం లేదు. కాకపోతే తాత్కాలికంగా అన్న వచ్చిపోతాడు, తర్వాత దాన్ని మళ్ళీ వేరే జీకు జీవో పెడదామని చెప్తా.
గది పద్ధతి గది మంచి పని చెప్పినావు అన్న తిరుపతి అన్న.
ఓకేనే.
ఇంటి పేరు చెప్పు.
బుర్ర తిరుపతి గౌడ్.
ఆ బుర్ర తిరుపతి నేను ఫీడ్ చేసుకుంటా నెంబరు.
ఓకేనే.
ఎప్పుడున్నా ఫోన్ చేసి చెప్పు.
ఓకే,
ఏదైనా మంచి చెడు ఊరుకు మండలానికి లాభం జరిగితే నాతో చెప్పు.
అన్నీ చెప్తా అన్నీ చెప్తా అన్న.
చెప్పు, నాకు అభిమానం ఉంది, నేను ఎలా తల్లి బిడ్డను, సర్వాయి పాప తమ్ముణ్ణి.
సరే ఓకే, తెలుసు కాబట్టి అంత తెలుసు కాబట్టి కదా ఫోన్ చేసింది.
రైట్, ఎప్పుడన్నా నీ హక్కు ఉన్నది.
నేను వాళ్ళకి చెప్తా, అన్నాక చచ్చిపోతాడు, తాత్కాలికంగా చచ్చిపోతాడు, తర్వాత జీవన్ తీసి మళ్ళీ వేరే దిక్కు చేస్తారు అని చెప్తా.
అట్లా చేద్దాం మనం, జాగ్రత్త పెడదాం రా, సబ్స్టిట్యూషన్ అయితే రావాలి కదా, జాగ్రత్త పెడదాం రా అని చెప్పు.
ఆ జాగా చూపించాం, వేరే దిక్కు జాగా చూపించాం. అన్న అయితే మాత్రం అందాక చచ్చిపోతాడు ఫస్ట్ ఫస్ట్ కదా
అన్న ఒప్పిద్దాము, అన్న అన్న ఒప్పిద్దాము, ఇది అన్న సెలెక్ట్ చేసిన జాగ కాదు కదా అని చెప్పు. అది కూడా అది కాదు కదా.
కాదు కదా, అదే ఫస్ట్ ఫస్ట్ వస్తాను కదా ఊరికి, అద్దు న్యూసెన్స్ చేయకూడని చెప్పేస్తా కానీ.
Right right right.
ఓకేనా.